హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చాను. బీరకాయ ఎర్ర కారం వేసి టేస్టీగా వండుకోబోతున్నామండి కారం పొడితో. ఈరోజు ఈ రెసిపీ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అంటే ఎక్కువ శాతం పచ్చిమిర్చి వేసి చేస్తూ ఉంటారు. పచ్చిమిర్చి పడని వాళ్ళు కొంతమందికి పచ్చిమిర్చి పడదండి. అటువంటి వాళ్ళ కోసము ఈరోజు నేను ఎర్ర కారంతో ఎలా టేస్టీగా వస్తుంది అని చెప్పి టిప్స్ షేర్ చేయబోతున్నా అండి. నేను మీ Jyotsna, welcome to my channel housewife kitchen creatives easy recipes. తప్పకుండా చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఓకే అండి, ఇవైతే హాఫ్ కేజీ బీరకాయలు మంచిగా పైన పొట్టంతా నీట్గా తీసేసాను. ఇలా తీయడం వల్ల మంచిగా ఉడుకుతుందండి. కొంచెం బీరకాయ పొట్టు ఉందనుకోండి కరకరలాడుతూ ఉంటది. అలా కాకుండా ఇలా నీట్గా పొట్టు తీసేసి చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టాను. మరీ లేతగా ఉన్నా ఉడకదండి, మరీ ముదురైనా కూడా పీచు పీచు నార నార వస్తుంది. కాబట్టి కొంచెం మీడియంగా ఉండే బీరకాయలు తీసుకోండి, అప్పుడే కర్రీ కమ్మగా ఉంటుంది, మంచిగా ఉడుకుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేద్దాము. ఆన్ చేశానండి. స్టవ్ ఆన్ చేసేసి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నా. బీరకాయలో నూనె తక్కువ పడుతుందండి. ఇది ఉడికిన తర్వాత క్వాంటిటీ చాలా తక్కువ అవుతుంది కాబట్టి ఆయిల్ తక్కువ వేసుకోవాలి. అసలే ఆయిల్ ఇనకదు ఇందులో, కాబట్టి ఆయిల్ చూసి వేసుకోవాలండి. నూనె వేడైందండి. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇలా కూరగాయలలో వేసేటప్పుడు కొన్ని వేయాలండి ఆవాలు జీలకర్ర, మరీ ఎక్కువ వేస్తే అస్సలు బాగుండదు. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత 1 టీ స్పూన్ పెసరపప్పు అండి. 1 టీ స్పూన్ అన్నా టేబుల్ స్పూన్ అన్నా కొంచెం పెసరపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగ్గానే ఉల్లిపాయలు వేసుకుందామండి. సన్నగా చిన్న ముక్కలు తరిగాను, ఎందుకంటే పప్పు మాడిపోతుంది కాబట్టి కొంచెం లైట్గా వేగగానే ఉల్లిపాయలు వేసేసుకోవాలి. మనము తాలింపులో శనగపప్పు కానీ మినపప్పు కానీ వేస్తాం కదా, ఇట్లా బీరకాయలో పెసరపప్పు వేసి చూడండి, సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటది. కమ్మటి రుచి వస్తుంది. కొంచెం ఇంతే వేయాలండి, కొంచెం వేస్తే సూపర్గా ఉంటది. కొంచెం కరివేపాకు, 2 రెమ్మల కరివేపాకు వేస్తున్నాను. మరి ఎక్కువ అవసరం లేదండి, కొంచెం వేసుకుంటే బాగుంటది. ఏదైనా కూడా అతిగా అయితే అస్సలు బాగుండదండి, ఆ ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది. కూరగాయలు ఎప్పుడు వండినా కూడా ఆ కూరగాయలకు ఉండే ఒరిజినల్ టేస్ట్ అనేది మనం ఎంజాయ్ చేయాలి. అలా కూర చేసుకుంటే సూపర్ గా ఉంటదండి. నేనైతే అట్లనే ఇష్టపడతా. కూరగాయకు, ప్రతి కూరగాయకు ఒక రుచి ఉంటదండి, అది మిస్ కావద్దు మనం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, ఒక పావు టీ స్పూన్ అండి.
కొంచెమే వేసాను. ఉల్లిపాయలు మాత్రం లైట్గా మగ్గాయి అంతే అండి. ఎందుకంటే ఈ అల్లం వెల్లుల్లి ఇదంతా వేగేలోపు వేగిపోతుంది అని చెప్పి నేను లైట్గా వేగగానే అల్లం వెల్లుల్లి వేసేసాను. ఇప్పుడు కొంచెము పసుపు వేద్దాం. చూడండి, పసుపు ఒక పావు టీ స్పూన్ వేసాను. అదేవిధంగా కారం తప్పనిసరిగా తాలింపులో వేసుకోండి. అసలు ఎంత బాగుంటది అంటే సూపర్గా ఉంటది. ఫ్రెష్ మెంతాకు ఉంటే మెంతాకు కూడా వేసుకోండి. నా దగ్గర ఫ్రెష్ మెంతి లేదు, అందుకే కసూరి మెంతి వేస్తున్నాను. ఈ కారం మంచి వాసన వచ్చే వరకు మంచిగా వేంపుకోవాలండి తాలింపును. మాడనివ్వద్దు, మాడితే బాగుండదు, మాడకుండా చూసుకోవాలి. కారం నల్లబడక ముందే మనం కూరగాయ ముక్కలు వేసుకోవాలండి. స్మెల్ స్టార్ట్ అయింది, సూపర్ వాసన వస్తుంది. ఇప్పుడు తరిగి పెట్టుకున్న బీరకాయలు ఇందులో వేద్దాం. ఒక్కసారి ఇట్లా కారము తాలింపులో వేసి చూడండి, మస్తు ఉంటుంది, చాలా బాగుంటది. అంటే మనము పచ్చిమిర్చి కానీ ఏం వేయకుండా ఎర్ర కారంతో చేద్దాము అనుకున్నప్పుడు ఇట్లా తాలింపులో వేస్తే అసలు ఎంత బాగుంటది అంటే పచ్చడి లాగా ఉంటదండి టేస్ట్, చాలా బాగుంటది. నేనైతే ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టాను, కొంచెం హైలో ఉంచేసి బీరకాయలు చక్కగా వేడయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే ఈక్వల్గా అన్ని బీరకాయలు ఫ్రై కావాలండి, వేడి కావాలి. ఓకే, వేడైనాయి. ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి, రుచికి సరిపడా ఉప్పు. బీరకాయలో ఉప్పు కొంచెమే ఉప్పు ఎక్కువ అవుతుందండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేసాను హాఫ్ కేజీకి. చూసి జాగ్రత్తగా వేసుకోండి. ఉప్పు వేసి అంతా ఇలా కలిపేసుకోవాలి. చూస్తేనే కలర్ఫుల్ కనబడుతుందండి. ఇప్పుడు స్టవ్ తగ్గించేయాలండి పూర్తిగా. పూర్తిగా తగ్గించేసి మూత పెట్టేసి మంచిగా ముక్కలు ఉడికేంత వరకు వదిలేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కొంచెం టైం పడుతుందండి. ఒకసారి కలుపుదామండి. చూసారా ఎంత నీరు వచ్చింది ఇది. లైట్గా పప్పుతోటి భలే ఉంటుందండి ఈ కర్రీ. ఇంకొక 2 నిమిషాలు పడుతుంది, ఎందుకంటే మనం సిమ్లోనే ఉడికిస్తున్నాం కాబట్టి అది నెమ్మదిగా ఉడకాలి. కలర్ఫుల్ ఉంది. మూత పెట్టేస్తున్నా.
ఓ సూపర్గా అయింది కర్రీ చూడండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుంది, సూపర్ ఉంది. కొంచెం ఫ్రెష్ కొత్తిమీర వేసేసుకుందాం. కొంచెం కలిపేసుకొని సర్వ్ ఆఫ్ చేయడమే. చూసారా ఎంత సూపర్గా ఉందో. ఇదైతే చపాతీ రైస్లోకి దేంట్లో అయినా సూపర్గా ఉంటుంది. పచ్చిమిర్చి కారము పడని వాళ్ళు చక్కగా కారం పొడేసి ఈ పద్ధతిలో కర్రీ చేసుకోండి, భలే టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈ మధ్య మళ్ళీ అంటే రుచి చూడట్లే అంటారు, ఒకసారి రుచి చూద్దాం. పర్ఫెక్ట్ ఉందండి. కొంచెం ఉప్పు పడుతుంది. కర్రీ మాత్రం చాలా బాగుంది. తప్పకుండా ఈ పద్ధతిలో మీరు ట్రై చేయండి. రైస్, చపాతీ, పూరీలోకి సూపర్గా ఉంటుంది. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. చివరి వరకు చూసినందుకు thank you so much. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ కుకింగ్ అండి.